ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు మేలుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేక చతికిలబడ్డారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత, ప్రతిపక్షం కూడా లేకుండా చేసిన తర్వాత ఇప్పుడు చెప్పుకుంటున్నారు, పలానా చోట మేము అది అభివృద్ధి చేసాం, ఇదిగో ఈ బిల్డింగ్ కట్టాం, ఆ బిల్డింగ్ కట్టాం, ఇదిగో ఇంత తక్కువ అమౌంట్కే మేము ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాం, ఇంత పెద్ద అభివృద్ధి చేసాం, ఎయిర్పోర్ట్లు కట్టాం, ఫిషింగ్ హార్బర్లు కట్టాం, నాడు నేడు కింద హాస్పిటల్ కట్టాం, మెడికల్ కాలేజీని తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేసాం, కొన్ని కొన్ని మెడికల్ కాలేజీలు ఆల్రెడీ తరగతులు కూడా ప్రారంభమయ్యాయి, కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకుంటున్నారు. విశాఖపట్నంలో గతంలో మేము అదానితో ఈ డేటా సెంటర్కి సంబంధించి మేము ఒప్పందాలు కూడా చేసుకున్నాం, పర్యావరణ అనుమతులు కూడా తీసుకొచ్చాం. ఇప్పుడు చెప్పుకొని ఏం లాభం చెప్పండి? అధికారం పోయిన తర్వాత ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం? మీరు చేసినటువంటి అభివృద్ధి అన్నింటినీ కూడా మీరు అప్పుడు చెప్పుకోలే, ఇప్పుడేమో వాటన్నిటిని కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడేమో బటన్ నొక్కాం, ఐదు బటన్ నొక్కినాం, పది బటన్ నొక్కినాం, పదకొండు బటన్ నొక్కినాం, మీ ఖాతాలోకి డబ్బులు జమ అయిపోయాయి, మీరందరూ వచ్చి మాకు ఓటేసేయండి. సంక్షేమం తప్ప అభివృద్ధి గురించి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరు కూడా చెప్పుకోలే. ఎవడో వెయ్యిలో ఒక ఒకడో ఇద్దరో చెప్పుకుంటారేమో కానీ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆనాడు ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేకపోయారు. సంక్షేమం, సంక్షేమం, సంక్షేమం. అయ్యా మీరు సంక్షేమం చేశారు, అట్ the same time మీరు చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేకపోవడం వల్ల ఆనాడు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ వాళ్ళంతా కూడా ఏంది ఈ జగన్ మన డబ్బులంతా కూడా పంచిపెడుతున్నాడు, బటన్ నొక్కుతున్నాడు, విచ్చలవిడిగా పంచిపెడుతున్నాడు, అప్పులు చేసి మరీ పంచిపెడుతున్నాడు అని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ బీభత్సంగా ఒక ప్రచారం చేయడం వల్ల జనాలకు బాగా వెళ్ళిపోయింది. ఈ జగన్ సమ ఈ జగను సంక్షేమం తప్ప అభివృద్ధి చేయడా, ఆ సంక్షేమ పథకాలకు పెట్టే డబ్బులు అభివృద్ధికి పెట్టుంటే ఎక్కడికో వెళ్ళిపోయేది కదా ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి చాలామంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ బాగా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. దానికి తోడు ఇంకా మన yellow media, Telugu Desam party social media, వాళ్ళ నాయకులు, ఇంకా దానికి తోడు జనసేన పార్టీ, దానికి తోడు బీజేపీ అన్నీ కలిసి జగన్ బటన్ నొక్కాడు, అప్పు చేసి పంచాడు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు, అభివృద్ధి నిల్లు, అభివృద్ధి లేదు, బీభత్సంగా చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి డెవలప్మెంటు గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉన్నది. దాంట్లో టూ ఇయర్స్ కోవిడ్ తీసేసిన తర్వాత మూడే మూడు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధిని వీళ్ళు చెప్పుకోలేకపోయారు. మెడికల్ కాలేజీలు అయితేనేమి, ఫిషింగ్ హార్బర్లు అయితేనేమి, అదేవిధంగా పోర్ట్లు అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, నాడు నేడు కింద స్కూల్స్, అదేవిధంగా ఉద్దానం ఉద్దానం గురించి ఎంత ఎక్కువ చెప్పుకోవాలంటే వీళ్ళు అసలు చెప్పుకోలేకపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్ని ఒకటా రెండా మూడా చేసిన ఉంటే అభివృద్ధిని చెప్పుకోలేక చతికిలబడ్డారు. ఇప్పుడేమో మేము అది చేసాం ఇది చేసామని చెప్పేసి ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం చెప్పండి. అదేవిధంగా గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో, అటు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో, ఇటు వైసీపీ సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నటువంటి మ్యాటర్ ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో మేము చూడండి సిఆర్డీఏని కట్టేసాం, బిల్డింగ్ కట్టేసాం. ఇంకొక వైపు why YCP వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా విశాఖపట్నంలో ది డెక్ భవనాన్ని చూపించి ఇది మా హయాంలో నిర్మించాం, తక్కువ రేటుకి నిర్మించాం, మీరు సిఆర్డీఏ భవనానికి వందల కోట్లు ఖర్చు పెట్టారు, కానీ వైసీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఆరు కోట్లతో ది డెక్ భవనం విశాఖపట్నంలో నిర్మించడం కూడా జరిగిందని చెప్పేసి ఇప్పుడు చెప్పుకుంటున్నారు. రెండు భవనాలు, రెండు ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ది డెక్ భవనంతో తాజాగా అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి సిఆర్డీఏ భవనాన్ని పోలిస్తూ సోషల్ మీడియాలో ఒక హాట్ చర్చ కూడా నడుస్తుంది. ది డెక్ భవనం విశాఖపట్నంలోని విఎంఆర్డీఏ కోసం నిర్మించారు. ఈ భవనాన్ని మూడున్నర లక్షల చదరపు అడుగుల్లో నిర్మించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పాత భవనం పక్కనే విశాఖపట్నంలోని సిరిపురం జంక్షన్లో దీన్ని నిర్మాణం కూడా చేపట్టారు. షిప్ ఆకృతిలో ఉంటుంది అది ఈ భవనం. ఇప్పుడు విశాఖపట్నంలో సరికొత్త డిజైన్తో అతి ముఖ్య ఆకర్షణగా నిలిచింది ఆ భవనం. ఈ విధంగా ఒక అద్భుతమైనటువంటి భవనం నిర్మించామంటే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ విజన్ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఇప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. అమరావతిలో లేటెస్ట్గా ప్రారంభించామంటే సిఆర్డీఏ భవనం మూడు I think మూడు లక్షల పదివేల దాకా చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది అనుకుంటుంది. దీన్ని నిర్మించడానికి తీసుకుంటే కాలం ఎన్ని ఎన్ని సంవత్సరాలు తెలుసా? ఏడు సంవత్సరాలు. ఖర్చు ఎంతో తెలుసా? రెండు వందల యాభై కోట్లు. ఏడు సంవత్సరాలు పట్టింది, రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. దానికన్నా ఎక్కువ విస్తీర్ణంలో ది డెక్ భవనాన్ని ఎనభై ఏడు కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆనాడు నిర్మించడం కూడా జరిగింది. న్యూ క్రియేషన్ న్యూ క్రియేషన్గా విశాఖపట్నంలో ది డెక్ భవనం ఉంది. ఇందులో అన్ని ఫ్లోర్లలో ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసులు, ఇతర కార్యకలాపాలు కూడా సాగుతున్నాయి. తక్కువ ఖర్చుతో సకాలంలో పూర్తయిందిగా వైసీపీ నేతలు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం? చెప్పుకోవాల్సిన టైంలో చెప్పుకోకుండా ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం? సిఆర్డీఏకు పెట్టినటువంటి ఖర్చుతో ది డెక్ లాంటి అద్భుతమైన భవనాలు మూడు నిర్మించవచ్చు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిది విజనరీగా వాళ్ళు చెప్తున్నారు. అభివృద్ధి తమ హయాంలో లేదు అన్న వారికి విశాఖపట్నంలోని ది డెక్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు చెప్పుకుంటే ఏం లాభం? అధికారం పోయిన తర్వాత చెప్పుకుంటే ఏం లాభం? అధికారంలో ఉన్నప్పుడేమో నిద్రపోయారు, అధికారం పోయిన తర్వాత ఇప్పుడు చేశాం, అది చేశాం, ఇది చేశామని చెప్పేసి ఇప్పుడు చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు చెప్పుకునే లోపు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఖాతాలో వాళ్ళు వేసేసుకుంటున్నారు. వాళ్ళు బాగా గట్టిగానే ప్రచారం కూడా చేసేసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా చెప్తే కూడా నమ్మడం లే. అయ్యా మీరు చేస్తుంటే ఆనాడు మీరు ఎందుకు చెప్పుకోలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చేస్తున్నారు కాబట్టి దాన్ని మీ ఖాతాలో వేసుకోవడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోయారు. సంక్షేమం సంక్షేమం అని చెప్పేసి మాట్లాడుతున్నారు తప్ప అభివృద్ధి గురించి మాట్లాడుకోకపోవడం వల్ల ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అంతా కూడా బాగా నెగిటివ్గా వెళ్ళిపోయారు. ఇప్పటికే చాలామంది తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలామందికి తెలియవు.